గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు
మూడు వేల మందికి మనకు సహకరించారు.
ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ అందరికీ మరోసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
దయచేసి కొంచెం
ఇప్పటిదాకా కొందరు వక్తలు మాట్లాడారు, అవకాశాలు అయిపోయినాయని చెప్పి కొందరు నాకు చిట్టీలు ఇచ్చారు.
ఇబ్బంది అయ్యేది, ఒక బోర్ వేయాలంటే ఇబ్బంది అయ్యేది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు దాదాపు పదిహేడు
వేదికపైనటువంటి ఏడు నియోజకవర్గాల బాధ్యులు కలిసి ఒక దిక్కు కూర్చొని సోదర భావంతో అందరూ కూడా ఆత్మ ఉన్నటువంటి కార్యకర్తలు. నేను నాకు తెలిసి వేదిక పైనటువంటి నలుగురు మనం బైపాస్ వేదికగా నిర్వహించాలనేటువంటి గౌరవనీయులు ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారికి ప్రత్యేకంగా
అంతా ముగ్గురు మినిస్టర్లే మాట్లాడుతున్నది మన పెద్ద.
జిల్లా ఆత్మీయ సమ్మేళనం కడియం శ్రీహరి గారి యొక్క నాయకత్వంలో ముందు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
Thank you Benny Suresh.
కొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కంటెక్స్ట్ లో ఆలోచించాలి. నాటి గ్రామీణ మండల రాజకీయాలు, నాటి నియోజకవర్గ రాజకీయాలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయా? మన కళ్ళ ముందు పరిపాలన విషయంలో మన ముందు చూపిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే విశ్వాసంతో మరొకసారి ఆత్మీయ సమ్మేళనం మానుకోట వేదికగా మనందరం కూడా ఆలోచించాలి. పెద్దలందరూ కూడా అందులో భాగస్వాములయ్యాలనే విషయాన్ని మన కార్యకర్తలు, క్యాడర్ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి.
మంచి సోర్స్ పాలేరు రిజర్వాయర్ నుంచి నీళ్లు రాబోతున్నాయి. ఆ
జిల్లా పార్టీ అధ్యక్షులు రవీంద్రరావు గారు,
ఎమ్మెల్యే గారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి, మంత్రి గారు ఎక్కడికి పోమంటే అక్కడికి నేను నా పాత్ర పోషిస్తా ఉన్నాను. మాకు ఉండే అతి తక్కువ ఒక వలిగొండ నుంచి కొత్తగూడెం రెండు వందల నలభై కిలోమీటర్ల నేషనల్ హైవే తీసుకురావడంలో ఒక ముఖ్య భూమిక ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారి సహకారంతో ఎమ్మెల్యేలకే ఈ అవకాశం ఉంది కనుక ఇప్పటి వరకు నాతో పాటు తొలి పలుకులు పలికినటువంటి శంకర్ నాయక్ మాట్లాడి పెట్టి చాలా మందిని ఇంత అంత అని చెప్పలేను, ఎందుకంటే ప్రతి వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
సురేష్ రెడ్డి గారికి, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు ఈ ఆత్మీయ సమ్మేళన చాలా.
రాష్ట్రం చిరకాల మిత్రులు శ్రీహరి గారు, పెద్దలు గౌరవనీయులు చందూలాల్ గారు, ఎంపీ
రవీంద్రరావు గారికి, వెంకటేశ్వర గారికి, రెడ్డి నాయక్ గారికి, శంభులాల్ గారికి, కవిత గారికి, ఇక్కడ పేరు పేరున అందరికీ.
ఆదేశాల మేరకు జిల్లా కేంద్రాలలో ఆత్మీయ సమ్మేళనాలు జరగాలి. పాత కొత్త అనే తేడా లేకుండా అందరము చాలా రోజుల తర్వాత ఒక వేదిక పైన కలుసుకునే ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు కొన్ని విషయాలను మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. గడిచిన మూడు సంవత్సరాలుగా కొత్త రాష్ట్రమైన పరిపాలన అనుభవం లేకుండా ఈనాడు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆశ్చర్యపడే విధంగా, పక్కనున్న రాష్ట్రాల ముఖ్యమంత్రులు అసూయపడే విధంగా, రాజకీయ పండితుల యొక్క అంచనాలను కూడా తలకిందులు చేస్తూ ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేస్తూ దేశంలోనే ఈరోజు అగ్రగామిగా తెలంగాణ రాష్ట్రం నిలబడుతున్నది అంటే అది మన కేసీఆర్ కేసీఆర్ గారి యొక్క పరిపాలన దక్షతకు నిదర్శనం అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఏ రంగంలో తీసుకున్నా తెలంగాణ రాష్ట్రము ప్రథమ స్థానంలో నిలబడుతున్నది. ఇవాళ పరిశ్రమల స్థాపనలో, పారిశ్రామిక విధానంలో ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించే విధంగా మన విధానం కొనసాగుతున్నది. దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ కూడా తెలంగాణలో, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలని ఆసక్తి కనపరుస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ is of doing business లో తెలంగాణ మొదటి స్థానంలో వచ్చింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా చక్కటి పరిపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి ఎవరు, ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రి ఎవరు అని ఒక సర్వే చేస్తే అది మన ముఖ్యమంత్రి కేసీఆర్ నెంబర్ వన్ అని సర్వే ఫలితాలు వచ్చాయి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం వస్తే చిమ్మని చీకట్లు ఉంటాయి, విద్యుత్ ప్లాంట్లు ఆంధ్రాలో ఉన్నాయి, వినియోగం తెలంగాణలో ఉన్నది, మీరు ఎందుకు తెలంగాణ అడుగుతున్నారు అని ప్రశ్నించిన వారికి దిమ్మ తిరిగే సమాధానం చెప్పి ఇవాళ నాణ్యమైన విద్యుత్తు ఇరవై నాలుగు గంటల కరెంట్ అందిస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. దానికి కేజీ టు పీజీ అనే విద్యా విధానం అనే నామకరణం చేశారు. ఇక్కడ ఉన్న మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేను నిన్ననే మొత్తము సమాచారాన్ని సేకరిస్తే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో మూడు వందల పదిహేను గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బీసీలు, మైనార్టీలకు సంబంధించి మూడు వందల పదిహేను గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేస్తే ఈ మూడు సంవత్సరాల కాలంలో బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్యతో పాటు నాణ్యమైన విద్య అందించాలి. అది కూడా రెసిడెన్షియల్ సిస్టంలో, ఇంగ్లీష్ మీడియంలో కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా మా బలహీన వర్గాల బిడ్డలు కూడా చదువుకోవాలని ఆలోచిస్తే ఇవాళ ఈ మూడు సంవత్సరాలలో ఐదు వందల ఇరవై ఐదు గురుకుల పాఠశాలలు ప్రారంభించిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి మన సీఎం కేసీఆర్ గారికి దక్కింది. అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉంటే వాటిని సార్ట్అవుట్ చేసుకొని కేసీఆర్ నాయకత్వంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తేనే మనం ఆశించిన ప్రగతి సాధ్యమవుతుంది, మన ప్రజలకు లాభం జరుగుతుంది అనే విషయాన్ని కూడా దయచేసి మనం మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఇంత బ్రహ్మాండమైన పాలన అందిస్తున్న సమయంలో మరి మనమందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేయవలసిన అవసరం ఉంది.
అందరం కలిసిమెలిసి ఉంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు అనుకున్నటువంటి ఏదైనా పొరపచ్చాలు కానీ లేదు ఏదన్నా చిన్న పెద్ద తేడాలున్నా డైరెక్ట్గా కలిసినప్పుడు అవి మటుమాయం అయ్యే అవకాశం ఉంది. ఒక కుటుంబంలో ఉండదలుచుకున్నప్పుడు, ఒక పార్టీలో బతకదలుచుకున్నప్పుడు అన్నింటినీ ఆమోదించి నాయకుడి కోసం, మనం నమ్ముకున్నటువంటి రాష్ట్ర ప్రజల కోసం మనం అందరం కలిసిమెలిసి ప్రయాణించాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ముఖ్యమంత్రి గారి యొక్క ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకోమని చెప్పారు. కాబట్టి ఒక కాళేశ్వరమే కాదు, రేపు సీతారామయ్య కాదు, పాలమూరు టీడీఏ కాదు, ఆయన కన్న కలలో కోటి ఎకరాల మాగాణం తెలంగాణ కావాలని, దానికి అనుగుణంగానే ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈనాడు రాజకీయ నిర్ణయాలు ఏం చేసినా ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల యొక్క కష్టాలు తీరడం కోసం, అందరూ సుఖ సంతోషాలతో ఉండటం కోసమే ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు ఉంటాయి తప్ప స్వార్థం కోసం, స్వలాభం కోసం గత పాలకుల మాదిరిగా లాలూచీ పడే గతి టీఆర్ఎస్ పార్టీకి, నాయకుడికి రాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్న మొన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, జిఎస్టీకి ఎందుకు చేస్తున్నారు అంటే ఆ యొక్క నాయకుడికి మళ్ళొక్కసారి ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. లాలూచీ పడే తత్వం బతుకు మీది, అన్నిటికీ దాసోహం అనే తత్వం మీది. కానీ తెలంగాణ సాధించుకున్నటువంటి వ్యక్తి ఈ దేశాన్ని రాజకీయ పార్టీని ఒప్పించి మెప్పించి ఈనాడు ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అభివృద్ధి చెందుతున్నటువంటి అగ్ర రాష్ట్రంగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవడికి తలంచాల్సినటువంటి పరిస్థితి లేదు. తెలంగాణకి ఎవరైనా తలంచాలి తప్ప ఎక్కడా కూడా రాజీ పడే పరిస్థితి రాదు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని ఈనాడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన, జిఎస్టీకి ఇచ్చిన, అదేవిధంగా డిమానిటైజేషన్కి ఇచ్చిన ఈ దేశ ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు దార్శనికుడిగా ఉంటే బీజేపీ రాష్ట్ర ముఖ్యమంత్రుల కంటే గొంతెత్తి మాట్లాడగలిగినటువంటి దమ్మున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నా. అందుకని ఈనాడు ప్రధానమంత్రి మాట్లాడినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మాట్లాడినా, అనేక మంది ముఖ్యమంత్రులు మాట్లాడినా తెలంగాణ గురించి, మన పరిపాలన గురించి, మన వ్యవస్థల గురించి, మన కార్యక్రమాల గురించి చెప్పుకునే స్థితికి మనం వచ్చాం. అందుకని మనం సగర్వంగా ఉండాల్సినటువంటి, తలెత్తుకొని గర్వంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశలో పోవాలి తప్ప చిన్న చిన్న విషయాల కోసం, చిన్న చిన్న అంశాల కోసం, చిన్న చిన్న పదవుల కోసం, స్వార్థం కోసం ఈ యొక్క రాష్ట్ర ప్రగతిని, గౌరవాన్ని, ముఖ్యమంత్రి గారి ఆశయాన్ని మనం ఎక్కడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి మా మీద, మీ మీద, అందరి మీద ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. తద్వారా ఉన్నత స్థానానికి ఎదిగేటటువంటి అవకాశాలు వస్తాయి. తప్పకుండా ఎవరికి పదవున్నా అందరికీ పదవి ఉన్నట్టుగానే భావించి అందరూ తలెత్తుకుని సగర్వంగా తెలంగాణ కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం తప్పకుండా మీ మనుషులుగా ఈ రాష్ట్రం యొక్క గౌరవ ప్రతిష్టని, ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఆలోచనలకు అనుగుణంగా అభివృద్ధిని కొనసాగించే దాంట్లో మేమందరం మీ మనుషులుగా ఉంటామని చెప్పి ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా రేపు భవిష్యత్తులో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే ఏర్పాట్లు చేసుకొని అందరూ కలిసిమెలిసి శాసనసభ్యులు లేని భద్రాచలంలో కూడా మేము బాధ్యత తీసుకుంటాం. తప్పకుండా మా శాసనసభ్యుల బాధ్యత శాసనసభ్యులు తీసుకుంటారు. అన్ని నియోజకవర్గాల్లోనే మళ్ళీ టీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరాలి. ఈ రోజు పేపర్లో చూశాం, ఇప్పటికీ కూడా మొన్న మనం ఏదో ముఖ్యమంత్రి గారు సర్వే చెప్తే కాంగ్రెస్ దాని మీద కారు కోతలు కూసింది. మరి ఇవాళ ఒక స్వతంత్ర సంస్థ ఇచ్చి మళ్ళీ గుబాళింపు గులాబీనే ఉంది. తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితికి ధీటైనటువంటి రాజకీయ పార్టీ లేదు. కేసీఆర్ గారికి ఎదురొత్తి నిలబడేటటువంటి నాయకుడు ప్రతిపక్ష పార్టీలో కనపడట్లేదని చెప్తే ఈ రోజు ఏం సమాధానం చెప్తారో నాయకులు చెప్పం. కాబట్టి వాస్తవం అది ప్రజల మనసుల్లో ఉంది. ఈ మూడు సంవత్సరాలు జరిగే కార్యక్రమాలు ఆస్వాదించినటువంటి తెలంగాణ ప్రజలు చెప్పే మాటని ఈనాడు కాంగ్రెస్ పార్టీ వక్రీకరించాలనో అది అబద్ధమని చెప్పాలంటే వాళ్ళ తరం కాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, రేపు ఎన్నికల్లో గెలవటం అతి సహజం, అది నల్లేరు మీద బండి నడక. కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష తీరేదాకా, ముఖ్యమంత్రి గారి కోరిక తీరేదాకా టీఆర్ఎస్ పార్టీ సగర్వంగా తెలంగాణలో తలెత్తుకొని ఉండాలనేది మనందరి కోరిక. దాని
ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మరి కా- కాళేశ్వరం నుంచి మన ప్రాంతానికి నీళ్లు రావాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి ముమ్మరంగా కృషి చేస్తున్నటువంటి మన డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మన నాగేశ్వరరావు గారు కావచ్చు, మన పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మేమందరం వారికి సమస్యలు తెలివైన కాదు. మన ముఖ్యమంత్రి గారికి ఉద్యమ సమయంలో గ్రామ గ్రామాన వాడవాడని తిరిగినటువంటి నాయకుడికి ఎవరో చెప్పవలసిన అవసరం లేకుండానే తన దగ్గర ఉన్న సమాచారాన్ని బట్టి అన్ని డెవలప్మెంట్ కానీ నామినేట్ పదవులు కానీ ఇస్తున్న సంగతిని మనం గ్రహించాలి. రాలేదని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. గ్రామాల్లో జరిగే అభివృద్ధి కార్యకర్తలకు గౌరవం పెట్టే విధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అందుకనే ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా మరి ఇవాళ ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రాజెక్టులు నడుస్తున్న దాన్ని ఓర్వలేక దుష్ప్రచారాలు, కోర్టుకు వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మేము చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మేము గుర్తించినటువంటి పేదల సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ చేస్తున్న దాన్ని అభినందించాలి. కానీ ఎంతసేపటికి కార్యక్రమాన్ని వాయిదా వేయించాలి, ప్రజల్లో చెడు ప్రచారం చేయాలి అనేటువంటి నాయకులకు మనం తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం. గ్రామాల్లో రచ్చబండ కారణం, గ్రామాల్లో కూర్చున్నప్పుడు కారణం ఈ చర్చను మనం ప్రారంభించాలి. మరి గత పాలకులు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేశారు, ఈ పాలన ఏ రకంగా జరుగుతుంది, మూడు సంవత్సరాల కాలంలో మనం ఊహించినటువంటి అభివృద్ధి మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఎంత లోతున పేదల పట్ల కానీ, అభివృద్ధి పట్ల కానీ, సంక్షేమ కార్యక్రమం పైన అవగాహన ఉందో మనం అర్థం చేసుకోవాలని కోరుతూ.